నమస్తే, ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ daamu balaji ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
కొడాలి నానికి సీరియస్ గా ఉంది అండ్ బైపాస్ సర్జరీ అవ్వబోతోంది అని చెప్పేసి హాస్పిటల్ దగ్గర హై టెన్షన్ వాతావరణం నెలకొంది అని చెప్పేసి వార్తలు ఉన్నాయి. కానీ టీడీపీ వాళ్ళు మాత్రం ఇది ఒక డ్రామా అంటున్నారు. మనం ఎలా చూడొచ్చు అంటారు సార్ దీన్ని?
యా, స్టంటా స్టంటా అనేది ఇప్పుడు జరుగుతుంది. ఇతనికి ఒక స్టంట్ వేశారని ఒక వార్త వస్తే, లేదు అదంతా స్టంట్ అని వీళ్ళు అంటున్నారు. మామూలుగా హార్ట్ ప్రాబ్లం ఉన్నప్పుడు స్టంట్ వేస్తారు. సో స్టంట్ వర్సెస్ స్టంట్ అనేది ఇప్పుడు చర్చ నడుస్తుంది. యాక్చువల్గా ఏంటంటే మనం ఎవరు ఈ పర్సనల్ హెల్త్ల మీద కామెడీ చేయడం కానీ జోకులు చేయడం కానీ మంచిది కాదు. కానీ ఇప్పుడు రాజకీయాల్లో ఏమైపోయిందంటే ప్రతిదీ రెండుగా చీలిపోయినాయి. ప్రతి విషయం రెండు శిబిరాలు అయిపోయింది. ఒక శిబిరం మీద ఇంకొక శిబిరం దుమ్మెత్తిపోవడం కానీ, దాన్ని అవహేళన చేయడం కానీ వ్యక్తిగత జీవితాల మీద. రెండోది ఏంటంటే కొడాలి నాని వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడితే కా కామెడీ అంటారు ఏంటి సార్ అని మన మీద కూడా కోపం వస్తుంది. ఎందుకంటే కొడాలి నాని అంటేనే వ్యక్తిగత జీవితాల గురించి, వ్యక్తుల గురించి అత్యంత నీచంగా బిలో the belt language, ఎవరు వినలేని లాంగ్వేజ్లో మాట్లాడిన వ్యక్తి కొడాలి నాని. సో అలాంటి వ్యక్తి గురించి, అతని హెల్త్ గురించి, వ్యక్తి అతని మీద సింపతి చూపిస్తే చాలా మంది కోపం. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే ఇది వాళ్ళు చేశారు కాబట్టి మేం చేసాం, మేం చేసాం కాబట్టి వాళ్ళు చేసాం, ఇది ఎడతెగని ఒక విసియస్ సర్కిల్. సో సపోర్ట్ చేసుకునేటప్పుడు అక్కడైనా ఇక్కడైనా రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఇంతకంటే ఘోరంగా మాట్లాడాడు కదా, నేను మాట్లాడితే తప్పేను, ఈయన ముఖ్యమంత్రి ఇలాగ మాట్లాడుతున్నప్పుడు మేము మాట్లాడితే తప్పేను ఇంకొకరు, ఇలాగా అందరూ అందరూ వాళ్ళ వాళ్ళ దీన్ని సపోర్ట్ చేసుకుంటూ వెళ్తున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రజల సమస్యలు, పీపుల్ సెంట్రిక్ పాలిటిక్స్ అనేది మిస్ అయిపోయింది. వీళ్ళ ఇండివిజువల్ సెంట్రిక్, వీళ్ళ వీళ్ళ పర్సనల్ సెంట్రిక్ పాలిటిక్సే ప్రధానంగా వచ్చేసింది రంగంలోకి. సో ఇక్కడ కొడాలి నాని విషయం తీసుకుంటే ఒక మూడు నాలుగు రోజులకు ముందు ఇతను హార్ట్ ప్రాబ్లంతో ఏఐజీ హాస్పిటల్లో చేరాడని చెప్పారు. అక్కడ అన్ని టెస్టులు చేశారని చెప్పారు. మామూలుగా కొడాలి నాని గతంలో కూడా క్యాన్సర్ అని కూడా బాగా పుకార్లు వచ్చాయి. ముందు నుంచి కూడా అతని హెల్త్కి సంబంధించి అయితే రకరకాల పుకార్లు వస్తున్నాయి. అతనికి కొంత హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నట్టుగా ఉంది. సో ఇవాళ దాదాపు హెల్త్ ఇష్యూ లేని వాళ్ళు ఫిఫ్టీ దాటినాక ఎవరు ఉండరు. యంగ్గానే హెల్త్ ఇష్యూస్ చాలా మందికి ఉన్నాయి. ఇంకా ఫిఫ్టీ దాటిన వాళ్ళకి ఖచ్చితంగా హెల్త్ ఇష్యూస్ అనేవి వెరీ వెరీ కామన్. అందులో హార్ట్ ఇష్యూస్ నాకు తెలిసిన వాళ్ళకి చాలా మందికి స్టంట్ పడింది, పడుతూనే ఉంది. కాబట్టి ఇవాళ స్టంట్లు వేయడం వల్ల వెరీ వెరీ కామన్ అయిపోయింది. సో ఆ నేపథ్యంలో ఇతనికి వెళ్ళుండొచ్చు, ఏఐజీకి చేసుకుండొచ్చు. కానీ ఇప్పుడు నిన్నటి నుంచి ఒక వార్త వెళ్ళమవుతుందంటే ఆయన కండిషన్ సీరియస్గా ఉంది, ఆయనకి అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడ స్టార్ హాస్పిటల్లోకి జాయిన్ అయ్యాడని కూడా ఒక వార్త వచ్చింది. సో బైపాస్ సర్జరీనా స్టంటా అనేది తేలట్లేదు, బైపాస్ సర్జరీనే అని అంటున్నారు అనేది ఒకటి వచ్చింది. అయితే బిగినింగ్లో ఏంటంటే వాళ్ళ అనుచరుడు బండి శశిభూషణ్ అనే వ్యక్తి, ఆయనకి అసలు హార్ట్ ప్రాబ్లం లేదు, అతనికి గ్యాస్ట్రిక్ ట్రబుల్, హాస్పిటల్లో అందుకే చేరాడని ఆయన ప్రకటించాడు. దాని తర్వాత జగన్ ఫోన్ చేసి కనుక్కున్నాడని, లేదు ఆయనకి సీరియస్గానే హార్ట్ ఇష్యూస్ ఉన్నాయనేది జగన్ నివేదిక తెప్పించుకున్నాడని, దాని తర్వాత వైసీపీలో ప్రకటించారు ఆయనకి హార్ట్ ప్రాబ్లంతో హాస్పిటల్లో చేరాడని. దాంతో ఒకసారిగా ఆయన్ని చూడడానికి, పరామర్శించడానికి హాస్పిటల్ దగ్గరికి పెద్ద ఎత్తున వైసీపీ వాళ్ళు, బంధువులు, అనుచరులు అందరూ చేరుకుంటున్నట్టుగా చెబుతున్నారు. సో ఇది ఒక వెర్షన్ అయితే, తెలుగుదేశం వాళ్ళు విపరీతంగా దీని మీద పోస్టులు పెడుతున్నారు. తెలుగుదేశం అండ్ జనసేన వాళ్ళు వాళ్ళు ఏం పెడుతున్నారంటే ఇది స్టంట్ కాదు, స్టంటు, అతను ఒక డ్రామా చేస్తున్నాడు, ఎందుకంటే అతన్ని అరెస్ట్ చేయబోతున్నారని అతనికి వార్తలు అందాయి, అతనికి కొంతమంది అధికారులు నిప్ అదే ఒప్పందిస్తున్నారు, సో ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, దాని నుంచి అతను దీన్ని ఎస్కేప్ కావడానికి వాళ్ళ అడ్వకేట్లతో డిస్కస్ చేసి ఈ హాస్పిటల్ డ్రామా చేస్తున్నాడు. కానీ అతనికి మాత్రం ఖచ్చితంగా ఎన్ని డ్రామాలు చేసినా అరెస్ట్ అయితే తప్పదు అనేది కొంతమంది అంటుంటే, తెలుగుదేశంలోనే కొంతమంది అరే వా అతన్ని అరెస్టు చేసే దమ్ము మన ప్రభుత్వానికి లేదురా అని వాళ్ళు అనుకోవడం ఇలాగా. ఎందుకంటే తెలుగుదేశం డే వన్ నుంచి కూడా వైసీపీ వాళ్ళ మీద పగ తీర్చుకోవట్లేదని తెలుగుదేశాన్ని సపోర్ట్ చేసే జర్నలిస్టులకు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా యాక్టివిస్టులకు కావచ్చు, కార్యకర్తలకు కావచ్చు, చంద్రబాబు ప్రభుత్వం పట్ల అసంతృప్తి ఉంది ఇప్పటికి కూడా. ఎందుకంటే నెంబర్ వన్ నెంబర్ టూ టార్గెట్లు ఎవరు? కొడాలి నాని నెంబర్ వన్ టార్గెట్ వాళ్ళకి, నెంబర్ టూ వల్లభనేని వంశీ, తర్వాత రోజా, తర్వాత అంబటి రాంబాబు, పేర్ని నాని, పోసాని, ఇలాంటి వాళ్ళు ఉన్నారు లిస్ట్లో. అందులో పోసానిది ఒక రౌండ్ అయింది, వంశీ ఇంకా జైల్లోనే ఉన్నాడు, మిగతా ఎవరిది చూడలేదు. ఫస్ట్ ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఫస్ట్ అధికారుల మీద పగ తీర్చుకోవడం అనేది మొదలుపెట్టింది. సో అధికారుల చాలా మందిని డిఎస్పీలు యాభై ఐదు మందికి అంతమందికి ఇవ్వలేదు, చాలా మందికి ఏమి ఐపీఎస్ ఆఫీసర్లకు కూడా పోస్టులు ఇవ్వకుండా రోజు ఆఫీస్కి రమ్మని చెప్పడం ఇవన్నీ జరిగాయి. ఐఏఎస్ ఆఫీసర్లను కూడా వేధింపులు, ఇవన్నీ కేసులు పెట్టడం ఇవన్నీ జరిగాయి. నెంబర్ టూ ఫేజ్ నెంబర్ టూలో ఏమైంది, సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద పడ్డారు. సోషల్ మీడియా యాక్టివిస్టులని ఒక్కొక్కరి మీదనే పదుల సంఖ్యలో కేసులు పెట్టేయడం, జైళ్ళు తిప్పడం, పీటీ వారెంట్లు ఇష్యూ చేయడం, లేకపోతే అరెస్టులు చూపించకుండా వాళ్ళని తీసుకెళ్లి కొట్టడం, ఇంకా మిస్సింగ్ ఇన్సిడెంట్లు ఇవన్నీ జరిగాయి, జరుగుతున్నాయి కూడా. రెండోది బెయిలబుల్ కాకుండా non bailable and cognizable sections కింద కేసులు పెట్టడం ఇవన్నీ జరుగుతున్నాయి. కోర్టు, హైకోర్టు కూడా పదే పదే అబ్జెక్ట్ చేస్తుంది. ఎందుకంటే హేబియస్ కార్పస్ పిటిషన్లు ఇన్ని మేము ఎప్పుడు మేము చూడలేదు అని హైకోర్టే కామెంట్ చేసింది. హేబియస్ కార్పస్ అంటే మా అబ్బాయో లేకపోతే మా పర్సను మిస్ అయ్యాడు, పోలీసుల్ని కోర్టు ముందు ప్రవేశపెట్టమని కోర్టును అడిగే పిటిషన్, అది రిట్ అంటారు దాన్ని, రిట్. సో ఇన్ని అయ్యాయని అడుగుతుంది. అట్లాగే పోలీస్ స్టేషన్లో కొడుతున్నారు అనే దానికి పోలీస్ స్టేషన్లో సీసీటీవీ ఫుటేజ్ అడిగింది కోర్టు, దాన్ని కూడా వీళ్ళు సబ్మిట్ చేయలేదు. దాని మీద కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది హైకోర్టు. అట్లాగే మీరు ఏ కంప్లైంట్ ఉందో ఆ కంప్లైంట్కి సంబంధించిన సెక్షన్లు పెట్టాలి కానీ మీ ఇష్టం వచ్చినట్టు పెట్టడానికి లేదని కూడా హైకోర్టు అనేది. అలాగే పెట్టినప్పుడు వాళ్ళకి రిమాండ్ ఇవ్వకండి అని కింది కోర్టులను కూడా చెప్పింది. మీరు మెకానికల్గా పోలీసులు ఒక పర్సన్ని తీసుకొచ్చి ప్రొడ్యూస్ చేసి వాళ్ళు మీ దగ్గర పేపర్ సబ్మిట్ చేయగానే మీరు గుడ్డిగా వాళ్ళని మెకానికల్గా వాళ్ళని దీనికి జ్యుడిషియల్ రిమాండ్కి పెట్టేస్తున్నారు, అలా పెట్టకండి కూడా హైకోర్టు అనేది. అయినప్పటికీ కూడా మేజర్గా అవే జరుగుతున్నాయి. నెక్స్ట్ ఫేజ్లో థర్డ్ ఫేజ్లో ఏమైంది, వల్లభనేని వంశీని పోసాని వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వరుసగా నెక్స్ట్ టార్గెట్ కొడాలి నాని అనేది గత కొంతకాలం నుంచి వినిపిస్తున్న మాట. అంటే ఇప్పుడు కొడాలి నాని చేయాలి, ఒక పక్క జగన్ చుట్టూ కూడా ఒక ఉచ్చు బిగుస్తున్నట్టు అర్థమవుతుంది, ముఖ్యంగా మద్యం కుంభకోణం కేసులో. ఎందుకంటే వాళ్ళ ఎంపీ పార్లమెంట్లో లోక్సభలో దీని మీద లేవనెత్తాడు లావు కృష్ణదేవరాయలు. దాని తర్వాత ఈడీ అండ్ సిబిఐకి రావాలని కూడా కోరుతున్నట్టుగా అర్థమవుతుంది. ఆల్రెడీ సిఐడి ఎంక్వైరీ ఉంది, సిట్ ఉంది. సో జగన్ని కూడా ఈడీ గానైతే పిఎంఎల్ఏ చట్టం కిందకైతే బెయిల్ త్వరగా రాదు కాబట్టి మినిమం ఆరు నెలల నుంచి వన్ ఇయర్ జైల్లో పెట్టాలనేది ప్లాన్. ఈ లోపల ఇంకొక కేసు పెట్టి మళ్ళీ అతన్ని అలా కంటిన్యూ చేసుకుంటూ ఒక రెండు మూడేళ్లు జైల్లో పెడితే వైసీపీ కంప్లీట్గా పొలిటికల్గా కిల్ అయిపోతుంది అనేది చంద్రబాబుకున్న వ్యూహంగా చెప్తున్నారు. దీనికి మోడీ మద్దతు కావాలి, మోడీకి చంద్రబాబు మద్దతు కావాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అక్కడ కొన్ని బిల్లులు పెడుతున్నారు, అందులో వక్ఫ్ బోర్డు చట్టం, వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, దాన్ని ఈసారి పెడుతున్నామని నిన్ననే అమిత్ షా అనౌన్స్ చేశాడు. దానికి చంద్రబాబు మద్దతు, నితీష్ కుమార్ మద్దతు, ఇంకొంతమంది అజిత్ పవార్, పాస్వాను ఇలాంటి వాళ్ళ మద్దతులు అవసరం. అవి లేకుండా బిల్లు పాస్ అవ్వదు. అందుకని చంద్రబాబు నేను బిల్లుకి మద్దతు ఇస్తాను, నాకు జగన్ని మీరు అప్పగించండి అన్న ఒక డిమాండ్ పెడుతున్నాడు అనేది కూడా అంటున్నారు. ఎందుకంటే ముస్లింలు చంద్రబాబుకు వ్యతిరేకంగా మారుతారన్న భయం ఉన్నప్పటికీ ఒకవేళ మారిన ముస్లింలు ఎటు వెళ్తారు, జగన్ కూడా ఆ బిల్లుని ఖండించట్లేదు గట్టిగా, కాబట్టి ముస్లింలు చచ్చినట్టు మనతోనే ఉంటారులే అని చంద్రబాబుకున్న ధీమాగా కనబడుతుంది. అందుకని ఆయన ఆ బిల్లుని వ్యతిరేకిస్తున్నట్టు కనబడుతుంది. వ్యతిరేకించి అయితే నిన్న అంత గట్టిగా అమిత్ షా డిక్లేర్ చేయడు, క్లియర్గా చెప్పాడు అమిత్ షా. పైగా ఇంకొకటి కూడా చెప్పాడు, ఈ బిల్లు మామూలుగా అయితే ఈ వక్ఫ్ బోర్డులో ఏదన్నా డిస్ప్యూట్స్ ఉంటే దాని మీద కోర్టుకి వెళ్ళే హక్కు లేదు ఎవరికి, అది ఇప్పటి వరకు ఉంది, దాన్ని కూడా మేము మారుస్తున్నాం అనేది కూడా ఆయన చెప్పాడు. సో దీన్ని ఎట్లాగో ముస్లిం సంఘాలు ముస్లిం పర్సనల్ లా బోర్డు వీళ్ళందరూ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు దీన్ని ఉపయోగించుకొని, అంటే తమ అవసరం మోడీకి ఉంది కాబట్టి మోడీని కొంత ప్రెజర్ చేసి జగన్ మీద కేసులు పెట్టించి ఈడీని సిబిఐని జగన్ కేసులకు ఎంటర్ చేయించి జగన్ కూడా అరెస్ట్ చేయాలనేది ప్లాన్. సో ఇలాగా ఇప్పుడు అందరూ అయితే జైలుకి పోవడానికి రెడీగా అయితే ఉండాలి. టైమింగ్ ఎప్పుడనేది తెలియదు కానీ అందరూ బయట ఎక్సైల్ చేసుకుంటూ, మొన్న ఎవరో కార్టూన్ చూశాను, కింద పడుకొని ఉన్నాడు ఒక రాజకీయ నాయకుడు, వాళ్ళ భార్య ఇంకొక ఆమె అంటుంది, మా ఆయన ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు జైల్లోకి.